హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట యాభై నాలుగవ నామం నిరుపాధి. నాలుగు అక్షరాల నామం నిరుపాధయే నమః అని నమస్కరించుకోవాలి. నిరుపాధి అంటే ఏ విధమైనటువంటి అవిద్యా సంబంధమైనటువంటి ఉపాధులు లేనిది. ఉప ఆధి, ఉపాధి. ఈ పదానికి ఉప సమీపంలో ఉన్న దాని మీద ఆ ఆధిపత్యమును చూపునది అని అర్థం. మనం మామూలుగా రా సీతారామ కళ్యాణం చెప్పుకునేటప్పుడు చెప్తారు, జానకి ఎర్రటి దోసిల్లో స్వచ్ఛమైన తెల్లటి ముత్యాలు కూడా చక్కగా ఎర్రగా భాసిచ్చాయంట. ఈ సందర్భంలో ammavaaru జానకీమాతకి ముత్యాలకి అమ్మ దోసిలి ఉపాధి అవుతుంది. ఆత్మ ఉన్నట్టుగానే కనబడాలంటే ఆత్మకు శరీరం అవసరం. ఈ సందర్భంలో శరీరం ఆత్మకి ఉపాధి అవుతుంది. అట్లాగే జీవనం సాఫీగా సాగటానికి ఉద్యోగం ఒక సౌకర్యం. ఇక్కడ ఉద్యోగం జీవనానికి ఆధారం అవుతుంది. కానీ ఇటువంటి ఏ ఆధారాలు కూడా అమ్మకి అవసరం లేదు. ఆ జగన్మాతకు ఒకరి ఆధారంతో, ఒకరి ఉపాధితో ఎటువంటి అవసరమూ లేదు. ఏ పనికైనా కూడా శక్తిని ఇచ్చే ఆధారం ammavaaru. ప్రతి దేవతకు కూడా హవిస్సు ఆధారం అవుతుంది. అలాగే దేవతలందరికీ కూడా శక్తి రూపంలో అమ్మవారే ఆధారం. ఆదిశక్తిగా ammavaaru సృష్టికి పూర్వం కూడా ఉంది, సృష్టిలో ఉంది, సృష్టి తర్వాత కూడా అమ్మ ఉంటుంది. ఆవిడ సృష్టికి ఆధారం కానీ ఆవిడకి ఎటువంటి ఆధారాలు అవసరం లేదు. ఆవిడకి హవిస్సులు ఇచ్చేవాళ్ళు లేరు. ఆమె వాటిపైన ఏ రోజు ఆధారపడి ఉండలేదు. ఎవ్వరు ఏది ఆమెకు ఇవ్వవలసిన అవసరం లేదు. ఆ పరంజ్యోతి నిరాధారంగా ప్రకాశించే శక్తి కేంద్రం. ప్రతి కాంతి కిరణం కూడా ఒక శక్తిగా అవతరిస్తూ సృష్టి పాలన చేస్తూ ఆమెనే ఆధారంగా చేసుకొని చరిస్తూ తిరిగి ఆ మహాశక్తిలోనే లీనమైపోతుంది. ఏ విధమైన అవిద్యా సంబంధమైనటువంటి ఉపాధులు లేనిది అని అమ్మవారి ఈ నామానికి అర్థం. ఉపాధి కోసం ఈ నామస్మరణ చేయొచ్చు మనం. అట్లాగే గురువు లభించాలి అని చెప్పి సంకల్పించుకొని ఈ నామం జపం చేయొచ్చు. ఏ ఆధారం లేని వాళ్ళ కోసం ఒక ఆధారం కావాలి అనుకున్నప్పుడు మనం ఈ నామాన్ని జపం చేసుకోవచ్చు. ఓం నిరుపాధియే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. ఓం శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.